వెల్కమ్ టీవీ సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ సమక్షంలో వివిధ గ్రామాల పద్మశాలి సంఘం నేతలు చేరారు అనంతరం మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ నియోజకవర్గంలోనే కాకుండా రాష్ట్ర పద్మశాలి సమస్యలు నిష్కరిస్తామని అలాగే బహిరంగ వర్గాల శాఖ మంత్రిగా పద్మశాలి వర్గాల సమస్యలను ప్రత్యేక శ్రద్ధ తీసుకుని పరిష్కరిస్తామని తెలిపారు హుస్నాబాద్ నియోజకవర్గంలో జౌలీ శాఖ ద్వారా మౌలిక సదుపాయాలు కల్పిస్తూ ఏ విధంగా ఈ వర్గాలకు న్యాయం చేయగలగం అని వారితో మాట్లాడడం జరిగింది అని అన్నారు

హృదయప్రదంగా సలద తెలియజేస్తూ ఉస్మానాబాద్ నియోజకవర్గంలో ఉన్నటువంటి కాక యావత్ తెలంగాణలో వద్మశాలీలు ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉంది పరినియోగాల శాఖ మంత్రిగా పద్మశాలి వర్గానికి సంబంధించిన సమస్యలన్నీ ప్రత్యేకించి శ్రద్ధ తీసుకొని వాటిని పరిష్కరిస్తామనే మాట ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉస్మాబాద్ నియోజకవర్గంలో కూడా ఇప్పటికే జౌలి శాఖ ఎక్స్ట్రా డిఫెన్సీ వాళ్ళకు ఇక్కడ ఉన్నటువంటి మౌలిక సదుపాయాలు ఏ విధంగా ఈ వర్గాలకు న్యాయం చేయగలుగుతామనేటువంటి మాటను చెప్పడం జరిగింది వాళ్ళు ఈ అంశం మీద సర్వే చేస్తూ ఉన్నారు ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి పశుభాతి నాయకులంతా ఇక్కడ మన ఉపాధి అవకాశాలు ఏ విధంగా మెరుగుపడతాయి ఈ వస్త్ర ప్రపంచాన్ని ఏ విధంగా ఇక్కడికి ఉస్లాబాద్లో అభివృద్ధి చేయాలనే అంశం మీద వాళ్ళందరినీ కూడా భాగస్వాములు తప్పని కోరుతూ తప్పకుండా మరో ప్రభుత్వం పద్మశాది వరకు చేయుతకు వాళ్ళ అభివృద్ధికి దోహదపడుతుంది ఆ దీక్షతో ఉన్నామనే మాట మనం చెప్తాం